మిర్చికి కనీస మద్దతు ధర ఇరవై ఐదు వేలు అమలు చేయాలి అంటూ ఒక వార్త తెలంగాణ వార్త ఎడిషన్లో శుక్రవారం వేశారు. అదేంటో చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ రైతు సంఘం లేఖ. హైదరాబాద్, ఫిబ్రవరి పదమూడు ప్రభాత వార్త. రాష్ట్రంలో మిర్చికి కనీస మద్దతు ధర ఇరవై ఐదు వేలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతినేని సుదర్శన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తీగల సాగర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గురువారం లేఖ రాశారు. రాష్ట్రంలో ఒక్కసారిగా మిర్చి ధరలు క్వింటాకు ఇరవై ఐదు వేల నుండి పన్నెండు వేలకు తగ్గించి రైతులకు గిట్టుబాటు లేకుండా వ్యాపారులు చేస్తున్నారని, ఫలితంగా మిర్చి రైతులు ఆత్మహత్యలు ప్రారంభమయ్యాయని సీఎంకు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఖమ్మం జిల్లాలో ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకోగా ఒక రైతు గుండెపోటుతో మరణించారు. రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా మిర్చి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం మిర్చి బోర్డును ఏర్పాటు చేసి మద్దతు ధర నిర్ణయించే విధంగా ఒత్తిడి చేయాలని లేఖలో కోరారు. వ్యాపారులు అంతర్జాతీయంగా ఎగుమతులు లేవని ప్రచారం చేస్తున్నారని, కానీ వాస్తవానికి పంట కాలంలో వ్యాపారులు మార్కెట్లలో ధరలు తగ్గించడం, రైతుల నుండి సరుకు వ్యాపారులకు చేరిన తర్వాత ధరలు రెట్టింపుగా పెంచడం జరుగుతుందన్నారు. వ్యవసాయ మార్కెట్లలో ప్రభుత్వం నియంత్రణ పెరగాలని సూచించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మిరప పంట క్వింటాకు కనీస మద్దతు ధర పదిహేను వేలు ఇస్తామని ప్రకటించారని, కానీ నేడు వ్యవసాయ ఖర్చులు పెరగటం వల్ల కనీసం మద్దతు ధర ఇరవై ఐదు వేలకు పెంచాలని కోరారు. ఈ సంవత్సరం మిరప దిగుబడులు బాగా తగ్గాయని, ఎకరాకి ముప్పై నుంచి నలభై క్వింటాళ్ల దిగుబడి రావాల్సి ఉండగా క్రిమి కీటకాల వల్ల ఎకరాకి పన్నెండు క్వింటాళ్లు తగ్గిందన్నారు. ఎకరాకు పెట్టుబడి లక్ష ఐదు యాభై వేల నుంచి రెండు లక్షల వరకు పెట్టారని, ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధరల ప్రకారం పెట్టిన పెట్టుబడులు కూడా రాని స్థితిలో ఉందన్నారు. ఖమ్మం, కొత్తగూడెం, ములుగు, వరంగల్, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లాల్లో రైతులు ఆందోళన సాగిస్తున్నారని గుర్తు చేశారు. మార్కెటింగ్ శాఖ జోక్యం కల్పించుకుని క్వింటాకు ఇరవై ఐదు వేలు ధర ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రికి రాసిన లేఖలో వారు కోరారు.